ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా వేములవాడలో నియోజకవర్గ బీజేపీ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం తిరంగా ర్యాలీ నిర్వహించారు. vemulawada భీమేశ్వర ఆలయం నుంచి రాజన్న ఆలయం వరకు పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చి తిరంగా ర్యాలీలో పాల్గొని తమ దేశభక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావు, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ పాకిస్తాన్ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో మన సైన్యం గట్టి బుద్ధి చెప్పిందని అన్నారు. దేశ భద్రత కేవలం నరేంద్ర మోదీ నాయకత్వంలోని సాధ్యమవుతుందని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎర్రం మహేష్, రెడ్డవేణి గోపి, అల్లాడి రమేష్, రాపల్లి శ్రీధర్, బండ మల్లేశం, రేగుల మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
సింధూర్ భారత ప్రజల మనోస్థితిని, మనోగతాన్ని కూడా గుర్తు చేసింది. మరి సైన్యానికి మద్దతుగా వాళ్ళ గౌరవం కోసం భారతదేశం మొత్తం కూడా ఈ తిరంగా ర్యాలీ భారతీయ జనతా పార్టీ చేపట్టింది. పార్టీలకు అతీతంగా చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఒకసారి ప్రపంచ దేశానికి రుజువు చేసింది భారత సైన్యం. మరి దాంట్లో భాగంగా వారికి మద్దతుగా మరి అందరికీ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పార్టీలకు అతీతంగా చేస్తున్న ర్యాలీ కూడా కాంగ్రెస్ పార్టీ కొద్దిగా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది కనుక ఈరోజు ఈ నియోజకవర్గం సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది కనుక ఒక్కసారి భారత సైనికులందరికీ కూడా మనం సెల్యూట్ చేద్దాం.
ఈరోజు భారత్ పైన మరి ఇదివరకు పాకిస్తాన్ దాడులు చేసినప్పుడు మనకు ఉరి సర్జికల్ స్ట్రైక్స్ అయినాయి, తర్వాత బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ అయినాక కూడా పాకిస్తాన్కి బుద్ధి రాలేదు. మొన్న ఏప్రిల్ 22న మరి ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మతం అడిగి మరి హిందువులను చంపడం జరిగింది. మనం అందరం గమనించాలి. ఈరోజు మరి నరేంద్ర మోడీ గారు అభినవ భారత్, ఒక నవభారత్కు ఒక నవనాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్కి ఒక సరైన సమాధానము, మరి 9 ఉగ్ర స్థావరాలను, 11 పాకిస్తాన్ ఎయిర్ బేసెస్ని డిస్ట్రాయ్ చేసి ఈరోజు భారతదేశ సత్తా చాటింది. ఖచ్చితంగా మరి అందరము హిందూ సమాజము సంఘటితంగా ఉండాలి.
గడప లోపలే కులం, గడప బయటికి వస్తే మనం అందరం హిందువులు అనే భావంతో సంఘే రక్షిత అంటే మనము ధర్మం వాడు బతుకుతాడు. అందుకే మనం అందరం కలిసి ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో మరి ఏదైతే పాకిస్తాన్కు మన పహల్గామ్లో తీర్పు చెప్పినామో అదేవిధంగా రాబోయే కాలంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని, మన ఆర్మీని మనము ఖచ్చితంగా వాళ్ళ గౌరవార్థం ఈరోజు ఆర్మీ గౌరవార్థం ఈరోజు ర్యాలీ చేపట్టినాం. మరి ఈ ర్యాలీ విజయవంతం చేయడానికి వేలాది మందిలా అందరూ ప్రజలు, కార్యకర్తలు వస్తున్నారు. ఇదే భావంతో మన నవభారత నిర్మాణానికి నరేంద్ర మోడీ నాయకత్వం ఎంతో అవసరమని ఈ సందర్భంగా చెప్తూ అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా మనవి వేసుకుంటున్నాను.